నమస్తే ఫ్రెండ్స్, ముందుగా మన తెలుగు వాళ్ళందరికీ, మన భారతీయులందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. దీపావళి పండగని జాగ్రత్తగా జరుపుకోండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో పెద్దోళ్ళ సమక్షంలో వాళ్ళకి క్రాకర్ కాల్పించడం కానీ ఇంకోటి ఇంకోటి కానీ మీరు దగ్గరుండి చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మనకి ఎన్టీ రామారావు గారు, ఆయన ఒక గొప్ప నటుడు అని నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే బోలెడు రీజన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారికి ఒక 5-6 సినిమాలు లైనప్ ఉంది. ఈ లైనప్ మిగిలిన ఏ హీరోకి లేదు. అంటే ఏ హీరో అంటే మన తెలుగులో చాలామంది హీరోస్ ఉన్నారు, వాళ్ళకి ఎవరికి లేదు. ఎందుకు లేదు వాళ్ళకి? NTR గారికి ఎందుకు ఉంది? వార్ 2 సినిమా ఫ్లాప్ అయినా సరే ఎన్టీ రామారావు గారికే మన స్టేట్ వాళ్ళే కాకుండా ఇతర స్టేట్ డైరెక్టర్లు కూడా NTR గారితో సినిమా తీయాలని ఎందుకు అంటున్నారు? ఇవన్నీ రఫ్గా పంచుకోవాలనుకుంటున్నాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే. మ్యాటర్లోకి వద్దాం. ఎన్టీ రామారావు గారు ఒక విలక్షణమైన నటుడు. వైవిధ్యాన్ని చూపించగలరు, డిఫరెన్స్ని చూపించగలరు, అన్నిటికంటే ఎక్స్ప్రెషన్స్ని చాలా ఈజీగా మార్చగలడు విత్ ఇన్ సెకండ్స్లో. అంత స్టామినా ఉన్న వ్యక్తి. అంటే dance single take, fight single take, ఆ ఎక్స్ప్రెషన్స్ కూడా విత్ ఇన్ సెకండ్స్లో మారిపోతాయి. అది కూడా 100% ఇవ్వగలరు. ఇన్ని క్వాలిటీస్ ఉన్న నటులు ఈ తరంలో లేరంటే మీరు నమ్మండి. అందుకే NTR గారికి విపరీతమైన క్రేజ్. మీరు అసలు నమ్మిన నమ్మపోయిన నిజం ఇది. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో ఖుష్బూ కానీ, జయసుధ గారు కానీ, జయప్రద గారు కానీ, ఇక మీరు ఎవరిని తీసుకున్నా, శంభు కానీ, ఏ యాక్టర్ని తీసుకున్నా NTR గారి పేరు చెబుతారు అద్భుతమైన నటులని. సరే, ఇందుకు నేనేం చెప్పాలనుకున్నానంటే ఇప్పుడు NTR గారికి రాబోయే 4-6 సినిమాలు ఉన్నాయి. 6 సినిమాల్లో కూడా డిఫరెంట్ జోనర్స్, డిఫరెంట్ క్యారెక్టర్స్ అలా చేయాలంటే ఒక NTR గారు చేయగలరు. ఎందుకంటే అది చిన్న విషయం కాదు అది. సరే, ముందు మ్యాటర్కి వచ్చేద్దాం. డ్రాగన్ సినిమా ఉందనుకోండి. ఈ డ్రాగన్ సినిమాలో ఒక ఏమంటారు అది, మాఫియా, డ్రగ్ మాఫియా, దాని లీడర్గా నటిస్తున్నారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత చైనాలోను మన ఇండియాలోను ఈస్ట్ స్టేట్స్ ఉంటాయి, అక్కడ విపరీతమైన డ్రగ్స్ వచ్చాయంట. ఆ డ్రగ్స్కి నాయకుడికి సంబంధించిన ఒక పాత్ర చేస్తున్నారు. ఓకే, సెకండ్ది మన త్రివిక్రమ్ గారిది ఉన్నారు. ఆ త్రివిక్రమ్ గారిది మైథలాజికల్ సినిమా. నిజంగా అది మన బాహుబలి లెక్క, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇప్పుడు వస్తున్న బాలీవుడ్ రామాయణం లెక్క మైథలాజికల్ సినిమా అయినా అలా చేసే దమ్మున్న నటులు ఒక NTR మాత్రమే. మీకు ఏ డౌట్ అక్కర్లేదు. ఇప్పుడు రామాయణం వస్తుందా, రామాయణం వాళ్ళు రాములు అందరూ చేస్తున్నారు. ఎన్టీ రామారావు గారు వాళ్ళకంటే 100% అద్భుతంగా చేయగలరు.
ఒకటి, అది ఒక డిఫరెంట్ క్యారెక్టర్. తర్వాత నెల్సన్ గారిది వస్తుంది. నెల్సన్ గారు అంటే తమిళనాడుకు సంబంధించిన అతను, జైలరు, బీస్ట్ ఆ సినిమాలు తీశారు. అతని సినిమా చాలా వెరైటీగా కామెడీగా ఉండిద్ది. అసలు కామెడీకి పెట్టింది పేరు ఎన్టీ రామారావు గారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే అదురు చూడండి. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం సార్ NTR గారు మీరు కామెడీ సినిమా చేయాలని. అది డార్క్ కామెడీ అంట, చూడండి చాలా వెరైటీ ఉండిద్ది. మనకు కొంచెం లీక్ అంతే అది. తర్వాత ఇక ఇప్పుడు ఎన్ని సినిమాలన్నీ మూడైపోయినాయి. ఇక రెండోది, ఇంకా నాలుగోది మన సందీప్ రెడ్డి గారు వంగ. ఆయనది ఏదో సైంటిఫిక్ సినిమా అంట, ఆదిత్య 369 లాంటిదో మరి ఏమో తెలీదు, సైంటిఫిక్ సినిమా అంట, ఒక సైంటిస్ట్ గాను దేనిగానో. అందులో కూడా NTR గారు పరకాయ ప్రవేశం చేయగలరు, అంత నటులు అతను. అది కూడా డిఫరెంట్ క్యారెక్టర్. ఇప్పుడు కింద పేరు 4 అయిపోయింది. ఐదోది, ఇక ఐదోది ఏంటి, మన వెట్రి మారన్ గారిది. వెట్రి మారన్ గారిది అది ఒక రియలిస్టిక్కి సంబంధించిందంట, సంబంధించిన జీవితాలకు సంబంధించిందంట. వెట్రి మారన్ గారు మనకు తెలుసు, అసురుని కానీ ఆయన అట్టడుగు వర్గాలకు సంబంధించిన వాళ్ళ కథలను వెలికిస్తారు. నిజంగా NTR గారే చేయగలరు, అది దుమ్ము దులిపేస్తారు. ఇక ఆరోది, ఇక మన దేవరటు మర్చిపోయి, దేవరటు చెప్పడం మర్చిపోయాను. ఇక అది ఒక క్లాసిక్, అది ఊహాజనితమైన ప్రపంచాన్ని సృష్టించి అందులో ఒక మంచి కోసం పోరాడే ఒక వ్యక్తి క్యారెక్టర్. ఇలా డిఫరెంట్ జోనర్స్లో అది పౌరాణికమైన, సైంటిఫిక్ అయినా, లేదా ఇంకోటేంటి జానపదమైన, లేదా కామెడీ అయినా, ఇలా ఏ క్యారెక్టర్ అయినా చేయాలన్నా NTR గారికే సాధ్యం. ఎందుకు దీపావళి రోజున ఆయన 6 సినిమాలు చేస్తున్నారన్న విషయం గుర్తొచ్చి, అది ఎప్పుడు నిన్న మొన్న విన్నాను, మిగిలిన యూట్యూబ్లో మీతో పంచుకోవాలనుకుంటున్నాను, పంచుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.